నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. రాజకీయ నాయకులు ఈ మధ్యకాలంలో ఏం మాట్లాడుతున్నారో అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నారు. అక్క, రాజకీయ నాయకులకి ఇది ఏం కొత్త కాదు, వాళ్ళ మాట తీరే అలా ఉంటుంది, గతంలో నాయకుల నుంచి చూస్తూనే వస్తున్నాం కదా అనుకోవచ్చు. కానీ ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఆడపిల్లను నడి రోడ్డు మీదకి తీసుకొచ్చే విధంగా రాజకీయ మాటలతో ఒక కుటుంబ పరువు నడి రోడ్డు మీద తీసుకొచ్చి నిలబెడితే, చాలా చదువుకున్న వ్యక్తి, లాయరు, జర్నలిస్ట్గా చేశాడు, చాలా పరిపక్వత కలిగిన వ్యక్తి అనుకున్న raghunandan rao సుత అలానే మాట్లాడటం కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఇక మనందరికీ తెలిసిందే, ఎన్ కన్వెన్షన్ విషయంలో గతంలో ఉన్న ప్రభుత్వ హయాంలోనే కోర్టు ఎన్ కన్వెన్షన్కి సంబంధించి సర్వే చేయమని చెప్పింది. ఆ సర్వే చేయమని చెప్పిన నేపథ్యంలో సర్వే జరిగింది, అది అక్కడితోనే ఆగింది. దీని అంతటికీ కూడా కారణం సమంతను తన కోడల్ని నాగార్జున దగ్గరికి కేటీఆర్ దగ్గరికి వెళ్ళమని చెప్పాడు నాగార్జున, సమంత వెళ్ళనన్నది, అందుకే తను విడాకులు తీసుకోవాల్సి వచ్చిందని కొండా సురేఖ మాట్లాడితే, ఈ వ్యాఖ్యలను ఏమాత్రం కూడా తెలంగాణ సీఎం దగ్గర నుంచి కాంగ్రెస్లో పెద్ద నాయకులు ఎవ్వరు కూడా ఖండించలేదు. ఖండించకపోగా ఎన్ కన్వెన్షన్ మీద లీగల్గా నోటీసులు ఇచ్చారు. ఈ కేసు దీనికి సంబంధించి మొత్తానికి కోర్టులో జరుగుతుంది. కొండా సురేఖ వ్యాఖ్యలే దరిద్రమైనవి అనుకుంటే అంతకంటే దరిద్రమైన వ్యాఖ్యలు raghunandan rao చేశారు. అన్నా, నీకు ఇది తగునా? చాలా మెచ్యూర్డ్గా మాట్లాడతా ఉంటావు కదా, నువ్వు మాట్లాడిన మాటలు విన్నాక మనం దీని గురించి మాట్లాడుకుందాం. ఇది ఐ డ్రీమ్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చిన్న పార్ట్ మేము మీకు చూపించాలి కాబట్టి I dreams నుంచి ఒక 30 సెకండ్స్ వీడియోని మేము తీసుకోవడం జరిగింది. I డ్రీమ్స్లో ఇన్సైడ్ పాలిటిక్స్లో అనే ఒక ఇంటర్వ్యూలో జరిగింది. ఆ బయట చూపిస్తా ఫస్ట్ మీకు.
స్టేటస్ కో ఇచ్చింది, అది కూడా కరెక్ట్ కాదంటే నేను జడ్జి గారి ముందు కూడా ఇట్లే వాదిస్తాను, నేను కూలగొట్టాలి అంటున్నా. 2014లో చెప్పింది అంటున్నా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టు. ఏమని? ఎన్ కన్వెన్షన్ సర్వే చేయమని చెప్పింది హైకోర్టు. సర్వే చేసి హెచ్ఎండిఏ 2016లో రిపోర్ట్ ఇచ్చింది. అందులో 3.5 ఎకరాల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఉందని. 2016 నుంచి 20 ఎందుకు కూలగొట్టలేదు అంటున్నా. కోర్టు ఉత్తర్వులను ఎందుకు ఉల్లంఘించారు?
ఏం జరిగింది అనుకుంటున్నారు మీరు?
ఏం జరుగుతుంది? అలా కోడలు బ్రాండ్ అంబాసిడర్ అయింది చేనేతకి, ఆమె చేనేత తెలియదు, చీర తెలియదు, ఆమె తెచ్చి బ్రాండ్ అంబాసిడర్ చేసారు. ఆ సంబంధాలు ఏం సంబంధాలు వాళ్ళు చెప్పాలి, అప్పుడు ఉన్న వాళ్ళు చెప్పాలి, నాకేం తెలుస్తుంది? వాళ్ళకి ఆ రంగుల లోకంతో ఉన్న రక్త సంబంధం ఏందో వాళ్ళు చెప్తే బాగుంటుంది, నా నోరు ఎందుకు ఖరాబ్ చేస్తారు? స్టేటస్ కో ఇచ్చింది, అది కూడా కరెక్ట్ కాదంటే నేను జడ్జి గారి ముందు కూడా ఇట్లే వాదిస్తాను, నేను కూలగొట్టాలి అంటున్నా. 2014లో చెప్పింది అంటున్నా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టు. ఏమని? ఎన్ కన్వెన్షన్ సర్వే చేయమని చెప్పింది హైకోర్టు. సర్వే చేసి హెచ్ఎండిఏ 2016లో రిపోర్ట్ ఇచ్చింది. అందులో 3.5 ఎకరాల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఉందని. 2016 నుంచి 20 ఎందుకు కూలగొట్టలేదు అంటున్నా. కోర్టు ఉత్తర్వులను ఎందుకు ఉల్లంఘించారు?
ఏం జరిగింది అనుకుంటున్నారు మీరు?
ఏం జరుగుతుంది? వాళ్ళ కోడలు బ్రాండ్ అంబాసిడర్ అయింది చేనేతకి, ఆమె చేనేత తెలియదు, చీర తెలియదు, ఆమె తెచ్చి బ్రాండ్ అంబాసిడర్ చేసారు. ఆ సంబంధాలు ఏం సంబంధాలు వాళ్ళు చెప్పాలి, అప్పుడు ఉన్న వాళ్ళు చెప్పాలి, నాకేం తెలుస్తుంది? వాళ్ళకి ఆ రంగుల లోకంతో ఉన్న రక్త సంబంధం ఏందో వాళ్ళు చెప్తే బాగుంటుంది, నా నోరు ఎందుకు ఖరాబ్ చేస్తారు?
రైట్, రంగుల లోకంతో ఉన్న రక్త సంబంధం ఏమన్నా? రక్త సంబంధాలు, మానవ సంబంధాలు, ఈ సంబంధాలు ఉంటేనే బ్రాండ్ అంబాసిడర్లు చేస్తారా? అసలు ఎన్ కన్వెన్షన్కి స్టేటస్ కో ఇచ్చింది, సర్వే జరిగింది, ఎందుకు కూల్చలేదు? ఇంతవరకు బాగుంది. కూల్చకపోవడానికి కారణానికి సమంత బ్రాండ్ అంబాసిడర్కి సంబంధం ఏందన్నా? సంబంధం ఏముంది నీకు ఈరోజు కాంగ్రెస్ నాయకులకు ఆమె పేరేంది కొండా సురేఖకి తేడా ఏందన్నా? ఎందుకు ఆడపిల్లల్ని రాజకీయాల్లోకి తీసుకొస్తారు? మీ నోరు పాడైద్దా? ఆల్రెడీ పాడైపోయింది ఒక ఆడపిల్ల గురించి మాట్లాడినప్పుడే. చేనేత తెలవదు, షీర తెలవదు. ఈరోజు తెలంగాణలో సరే ఒక సినీ హీరోయిన్ని బ్రాండ్ అంబాసిడర్ చేస్తే ఆమెకు చేనేత చీర గురించి తెలవాలని మాట్లాడతారు కదా. అక్షరం విలువ తెలియని వాళ్ళు విద్యాశాఖ మంత్రులు అవుతున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా కట్టుబడి ఉండాలో తెలియని వాళ్ళు హోమ్ మినిస్టర్లు అవుతున్నారు. ఈరోజు చదువుకు లేకపోతే ఏదైతే ఆ మొత్తం ఉంటుందో దానికి సంబంధించి ఏ మాత్రం జ్ఞానం లేని వాళ్ళు మంత్రులు అయిపోతున్నారు. మరి వాళ్ళ గురించి మాట్లాడరేంటన్నా? అంతకంటే ఘోరమా? ఎందుకు కూల్చలేదు అని అడిగితే వాళ్ళ కోడలు బ్రాండ్ అంబాసిడర్ అయిందని మాట్లాడుతున్నావు. నీకు కొండా సురేఖకి మధ్య నాకు తేడా ఏం కనబడట్లేదు. చదువుకున్న విజ్ఞుడివి, లాయర్వి, అలాగే జర్నలిస్ట్వి, ఒక ఆడపిల్ల గురించి మాట్లాడేస్తారా అన్న? అలాంటి మాటలు నేను నా నోటితో చెప్పలేను అని కూడా మీరు చెప్పిండ్రు. అవి ఎందుకు నాతో చెప్పిస్తారు అని. ఏం రక్త సంబంధాలు ఉన్నాయన్నా? ఏం రక్త సంబంధాలు ఉన్నాయి? లేకపోతే ఏం బాంధవ్యాలు ఉన్నాయి? ఎన్ కన్వెన్షన్ కూల్చివేతకు సమంతకు ఆ అమ్మాయి విడాకులు తీసుకొని ఆ అమ్మాయి బ్రతుకు ఆ అమ్మాయి బ్రతుకుతూ ఒక ఆడపిల్ల సినీ పరిశ్రమలో ఎదగడం అంత ఈజీ కాదన్న, ఎంతో కష్టపడాలి నిజంగా. అది రంగుల ప్రపంచం. ఆ రంగుల ప్రపంచం మీద తనను తాను ప్రూవ్ చేసుకోవాలని ఒక అమ్మాయి అడుగుపెట్టిన తర్వాత బురద జల్లే ప్రయత్నం పదే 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 జరుగుతూనే ఉంటుంది. తనని ఆక్షేపించే వాళ్ళు కొందరైతే, తనను అనుమానించే వాళ్ళు మరికొందరైతే, తనల్ని ఎప్పుడు నడి రోడ్డు మీద నిలబెట్టాలా అని చూసే వాళ్ళు ఇంకొందరైతే, వాటన్నిటిని తట్టుకొని తనని తాను ప్రూవ్ చేసుకోవడానికి కోసం అడుగులు వేస్తూ ఉంటుంది. అలానే ప్రూవ్ చేసుకుంటూ వచ్చింది. అక్కినేని ఫ్యామిలీతో సంబంధం కుదిరింది, పెళ్లి చేసుకుంది. వాళ్ళిద్దరి మధ్య ఏం మనస్పర్ధలు వచ్చాయో విడిపోయింది. ఎవరి బ్రతుకులు వాళ్ళు విడివిడిగా బ్రతుకుతున్నారు. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే, ఒక అమ్మాయి విడాకులు తీసుకున్న తర్వాత అంత ఈజీగా అది సొసైటీని ఎదుర్కోవడం. నార్మల్ అమ్మాయికే ఈజీగా అన్నప్పుడు ఒక సెలబ్రిటీ అమ్మాయికి అంతకంటే ఈజీ కాదు. అంత బాధను దిగమింగుకొని తనను తాను నెక్స్ట్ ఇన్నింగ్ స్టార్ట్ చేసి లైఫ్ ఏంటి అనేది చూసుకోవాలన్న టైంలో నువ్వు కొండా సురేఖ లాంటి వాళ్ళు అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయి గురించి సంబంధించి నడి రోడ్డు మీద నిలబెడుతుంటే ఏమని మాట్లాడాలి? ఇంకా కొండా సురేఖ కాస్త నయం, నాగార్జున ఎల్లమన్నాడు, ఎల్లమంటే సమంత ఎల్లనన్నదే, అందుకే విడాకులు ఇచ్చిర్రు. నువ్వు మాత్రం ఏకంగా బ్రాండ్ అంబాసిడర్ చేసిండ్రు, ఎందుకో తెలవాలా, వాళ్ళ మధ్య ఉన్న రక్త సంబంధం ఏంటో అని మాట్లాడుతున్నావు. మళ్ళీ మీరు ఒక ఎంపీ, అసలు మీకు ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. ఆవేశంలో మనం ఏం మాట్లాడినా సరే చప్పట్లు కొడతారు అనుకుంటే అది తప్పే అన్న. కొన్ని కొన్నిసార్లు మన మాటలు ఆక్రోశాన్ని కూడా రప్పిస్తాయి. నాకైతే రఘునందన్ అన్న మాట్లాడిన ఈ మాటలు నచ్చలేదు. మీలో ఎవరికైనా నచ్చుంటాయా? ఈరోజు చాలా ఉన్నాయన్న. ఇదే మరి ఎన్కన్వెన్షన్ విషయమే కాదు, ఫాతిమా కాలేజ్ బఫర్ జోన్లో పాత బస్తీలో చాలా ఉన్నాయి, ముస్లిం ఇల్లులు ఉన్నాయి, ముస్లిం నాయకుల ఆస్తులు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి. మరి రండన్న రోడ్డెక్కి అక్కడ షంషేర్గా బయటకు వచ్చారే బాయ్, ఎవడొస్తాడో చూస్తాం మీ సంగతి అని సవాల్ విసురుతారు నాయకులు, ముస్లిం నాయకులు. రండి రేవంత్ రెడ్డికి చెప్పండి అదే కూల్చమని. దాని గురించి చెప్పడానికి అది కూల్చకపోవడానికి ఏం రక్త సంబంధాలు ఉన్నాయన్న మరి మాట్లాడుకోవాలి కదా. మరి ఇదే 2014 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడే ఏవైనా సరే ప్రభుత్వ స్థలాలకు సంబంధించో ఇంకో స్థలాలకు సంబంధించో నివాస స్థలాలకు సంబంధించి కూల్చిన చోట ఆ ప్రజలకు, పేద ప్రజలకు న్యాయం చెయ్యాలి అని ఉంది. మరి న్యాయం చేయకుండా అడ్డగోలుగా రోడ్డు మీదకి తీసుకొచ్చి వదిలేసిండు పేద ప్రజలను. వాళ్ళ గురించి మాట్లాడన్నా? ఎస్, బఫర్ జోన్లో ఉంటే కూల్ చేయాలి, కానీ బఫర్ జోన్లో రిజిస్ట్రేషన్ ఎలా చేశారు? బఫర్ జోన్లో ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఎలా ఇచ్చారు? బఫర్ జోన్లో ఇంటి రెంట్ ఎలా ఓపెన్ చేశారు? బఫర్ జోన్లో కరెంటు బిల్లులు ఎలా కట్టించుకున్నారు? అప్పటి ప్రభుత్వం మీద ముందు యాక్షన్ తీసుకోమని బయటికి వచ్చి పోరాటం చేయండి అన్న. ఇల్లు కూలిపోయి నడి రోడ్డు మీదకి వచ్చిన పేదల నుంచి మధ్యతరగతి వాళ్ళ వరకు వెళ్ళి అడగండి, ఒక ఇల్లు కట్టుకోవడం ఎంత కలగా ఉంటుంది అనేది. ఆ కలను నెరవేర్చుకోవడానికి కొంత కొంత పోగు చేసుకొని దాన్ని బ్యాంకుకి కట్టి లోన్ తీసుకొని ఒక 5-6 సంవత్సరాలు లోన్ కట్టుకుంటూ ఇంకో 5 సంవత్సరాలు అయితే లోన్ అయిపోయింది, అమ్మయ్యా నా ఇల్లు, నేను నా పిల్లలకు ఒక ఇల్లు ఇవ్వగలుగుతున్నానని ఆశపడే తండ్రికి పటా పంచలుగా కూర్చేస్తే, నడి రోడ్డు మీద నిలబెడితే, సేవింగ్స్ కూడా లేకుండా పోతే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఏడుస్తున్నారన్నా. హైడ్రా తప్పు అని ఎవరు అనట్లేదు. బఫర్ జోన్లో కానీ లేకపోతే చెరువులకు సంబంధించిన దగ్గర కానీ కట్టడం తప్పే, కానీ ఎక్కడైనా బోర్డులు ఉన్నాయా? ఇది చెరువు ప్రాంతం, బఫర్ జోను, ఇక్కడ ఇల్లు కట్టుకోవడం నిషేధం, ఒకవేళ ఇల్లు కట్టుకున్నా కూడా కూల్చేస్తాం అని ఎవరైనా చెప్పారా? నాస్ వంటి మధ్యతరగతి వాళ్ళు ఉంటారు. ఒక అపార్ట్మెంటు 45 లక్షల అపార్ట్మెంట్ 40 లక్షలకు వస్తుంది అని అంటే దానికి రిజిస్ట్రేషన్ పేపర్లు ఉన్నాయా? ఓకే, దానికి అంటే ఆ పన్ను కడుతున్నది ఉన్నదా అని చూస్తాం, ఉన్నాయి అని అనుకుంటే ఆ ఇల్లు కొనుక్కుంటాం. ఎవడికి తెలుస్తుంది అన్న అది బఫర్ జోన్లో ఉందని? రిజిస్టర్కే రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేస్తే సామాన్య ప్రజలకు ఎలా తెలుస్తుంది? ఇది వదిలేసి ఎన్కన్వెన్షన్ గురించి మాట్లాడుతూ అది కూల్చలేదంటే కారణాలు తెలుసా? కోడిగుడ్డు మీద ఈకలు బీకినట్టు ఆడపిల్లని తీసుకొచ్చి నడి రోడ్డు మీద పెట్టి దాని గురించే మాట్లాడుతున్నారేంటన్నా? టీవీ ఛానళ్ళలో కూడా చెప్తున్నా, ఇది సమంజసం కాదు. ఎన్కన్వెన్షన్ ఎందుకు కూల్చలేదని మీరు అడగడం, వాళ్ళేమో సమంత బ్రాండ్ అంబాసిడరు, సమంతను బొమ్మనడు, ఏం అంత అలవోక కనిపిస్తుందా ఒక ఆడపిల్ల? మీ కూతురు గురించి ఇదే మాట్లాడితే ఎట్లుంటుంది?
పలానా ఇల్లు ఎందుకు కూల్చలేదు అని అంటే ఇగో వాళ్ళ కూతుర్ని రమ్మన్నారంట, ఒప్పుకుంటారా? ఆ మాడపిల్ల కాదా? సెలబ్రిటీలు అయినంత మాత్రాన వాళ్ళకి మనస్సాక్షి ఆత్మగౌరవం ఉండదా? అది మాత్రం తప్పు, తప్పుడు తప్పు అని చెప్పాల్సిందే. మహిళల మీద ఇలా అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేయాలి అనుకోవడం కంటే మూర్ఖత్వం ఇంకొకటి ఉండదు. రఘునందన్ అన్న, ఈ విషయంలో మాత్రం నేను మీతో ఏకీభవించట్లేదు. చేనేతకు సమంత చీరకట్టు ఎలా ఉంటుంది అనేది మీరు ఎవరు చూడలేదేమో. నేను చాలా చోట్ల చూశాను, చాలాసార్లు చూశాను. ఒక స్క్రీన్ మీద పొట్టి బట్టలు వేసుకున్నంత మాత్రాన వాళ్ళ స్థితిగతులు అవే అయిపోవన్నా. ఒక ఫ్యాషన్ షోకి వచ్చినప్పుడు, ఇంకో షోకి వచ్చినప్పుడు పొట్టి బట్టలు వేసుకున్నంత మాత్రాన వాళ్ళ క్యారెక్టర్ని మనం డిసైడ్ చేయలేమన్నా. ఎందుకంటే అది వాళ్ళ వృత్తి, వృత్తి ప్రవృత్తి రెండు వేరే ఉంటాయి. ఆమె ప్రవృత్తి ఏంటో, బ్రాండ్ అంబాసిడర్గా ఉంది. ఆమె బ్రాండ్ అంబాసిడర్గా ఉండే ఏమైనా చెడ్డ పేరు తెచ్చిందా? ఈరోజు ఆయా శాఖలకు మంత్రులుగా, ఆయా శాఖలకు చైర్మన్లుగా ఉండి చెడ్డ పేరు తీసుకొచ్చిన వాళ్ళు మస్తు మంది ఉన్నారన్నా. వాళ్ళ గురించి మాట్లాడండి. దయచేసి ఎన్ కన్వెన్షన్ విషయం వస్తే సమంత గురించి మాట్లాడటం మానేయాలి. ఇదే కాదు, ఏ విషయం వచ్చినా సరే రాజకీయ నాయకులు ఆడపిల్లను, సినీ సెలబ్రిటీలను తీసుకొచ్చి వాళ్ళ బ్రతుకులు నడి రోడ్డు మీద పెట్టి ఆనందం పొందాలి అనే పైశాచిక మనస్తత్వం నుంచి బయటపడండి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా చాలా అవసరం. ప్రతిరోజు అడుగుతున్నాం, బట్ ఎందుకో మాకు తెలీదు, రెస్పాండ్ అయితే తక్కువగా వస్తుంది. అంటే మీరు అనుకున్నటువంటి వీడియోలు మా ఛానల్లో రావట్లేవా, లేకపోతే నిజంగా మేము దేశహితం, సమాజహితం, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేయట్లేదా తెలియదు. మీ అభిప్రాయం ఏదైనా సరే నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టమని కూడా చెప్తున్నాం. కానీ ఆర్థికంగా చేయూత ఇప్పుడు ఇన్న పరిస్థితుల్లో ఈ ఛానల్కి చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి, అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయొచ్చు కాదు, సపోర్ట్ చేయండి. మనకు 1,20,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. తలా ఒక్క 2 రూపాయలు వేసినా నాకు ఎంప్లాయీస్ శాలరీస్తో సహా ఇంకా మంచి మంచి ప్రోగ్రాములు చేయడానికి కూడా కొంత చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ ఆ విధంగానైనా సపోర్ట్ చేయండి. అండ్ వ్యాపార ప్రకటనల కోసం కూడా మా ఛానల్కి కాల్ చేయొచ్చు, 8328500576. ఇప్పుడు దసరా, దీపావళి వస్తుంది. చాలామంది నాయకులకు విషెస్ చెప్పడానికి కానీ, మీ వ్యాపార ప్రకటనలకు సంబంధించి కానీ చాలా చాలా యాడ్స్ ఇస్తూ ఉంటారు కదా, అలా యాడ్స్ కోసమైనా సరే మా ఛానల్ని సంప్రదించండి. So please support our channel, subscribe our channel. జై భారత్.